హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వికాస్ అక్షయ అవనిని ఇద్దరిని చంపాలని చెప్పి వేదవతి ఇంటికి అందరూ నిద్రపోతూ ఉండగా వెళ్తాడు. అక్షయ ఉందనుకొని అక్షయ రూమ్లోకి వెళ్ళి చూడగా అక్కడ శౌర్య అప్పటికే దుప్పటి కప్పు అని నిద్రపోతుంది. ఇక అక్షయ అనుకొని దుప్పటి తీసి చూడగా శౌర్య వికాసం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ పెద్దగా అరుస్తూ కృష్ణ నిహా అని అరుస్తూ నన్ను చంపొద్దు, ప్లీజ్ నన్ను చంపొద్దు అని భయపడుతూ ఉంటుంది. నిన్ను చంపలే కానీ నువ్వు ఈ రూమ్ లో ఎందుకున్నావు, అక్షయ కదా ఉండాలి అని వికాస్ శౌర్యని అడుగుతూ ఉండగానే అంతలో కిట్టు నిహా పరిగెత్తుకుంటూ వచ్చి వికాసం చూసి షాక్ అయిపోతూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి బ్రో బ్రో నా కూతుర్ని చంపొద్దు అని బ్రతిమాలుతూ ఉంటారు. అంతలో వేదవతి మేడ మీదకి వస్తూ ఉంటుంది. నీకు ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని చంపాలి కానీ నా కూతుర్ని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని కిట్టు అడుగుతూ ఉంటాడు. నువ్వు జైలు నుంచి పారిపోయావు అని తెలిసింది, నీకు బెయిల్ కోసం ప్రయత్నించాం కానీ కుదరలేదు, మా మీద నీకు కోపం ఉండొచ్చు, అందుకు మేము సారీ చెప్తున్నాం, ప్లీజ్ శౌరిని ఏమీ అనుకో అని ఇద్దరు కూడా బ్రతిమాలుతూ ఉండగా నేను వచ్చింది అవని అక్షయల్ని చంపడానికి, శౌరిని చంపడానికి కాదు. వాళ్ళు ఈ రూమ్ లోనే ఉండటం ఇంతకు ముందు నేను రెండు రోజులు ఈ ఇంట్లో ఉండి గమనించాను కదా, అందుకే ఈ రూమ్ కి వచ్చాను, ఇక్కడ శౌర్య కనిపించింది అని వికాస్ చెప్తూ ఉండగా అవని అక్షయల్ని ఇంటి నుంచి బయటికి గంటేస్తాం, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అక్క ఇంట్లో ఉంటున్నారు అని నిహారిక చెప్పడంతో అయితే అక్కడికే వెళ్ళి వాళ్ళ సంగతి తేలుస్తాను అని వికాస్ అంటూ ఉండగా ఇక శౌర్య భయపడుతూ కృష్ణ అని భయపడుతూ కిట్టు దగ్గరికి వెళ్ళి ఈ రోజు నేను చాలా లక్కీ, ఇది పడటం వల్ల సౌండ్ వచ్చి లేచాను, లేదంటే ఈ కత్తికి బలైపోయి ఉండేదాన్ని అని శౌర్య అంటుంది. పర్లేదన్నా నువ్వేం భయపడొద్దు అని కిట్టు చెప్తూ ఉంటాడు. నన్ను జైలుకి పంపించిన వాళ్ళని చంపుతాను, వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని వికాస్ చాలా కోపంగా అంటూ ఉండగా అదే సమయానికి వేదవతి రూమ్ తలుపు తెరుచుకొని లోపలికి రావడంతో వేదవతిని చూసి నిహారిక కిట్టు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. అప్పటికే వికాస్ అక్కడ ఉన్న బెడ్ వెనక దాక్కుంటాడు. వికాస్ ని వేదవతి చూసిందేమోనని పొరపాటు పడుతూ నిహారిక కిట్టు ఇద్దరు షాక్ అయిపోతూ అలానే చూస్తూ ఉండగా వేదవతి లోపలికి వచ్చి ఏంటి ఆ శబ్దం అని అడుగుతూ ఉండగా ఏం లేదత్తయ్య ఇది పడిపోయింది అని నిహారిక చెప్తుంది. ఈ సమయంలో ముచ్చట్లేంటి అని వేదవతి అడుగుతూ ఉండగా ఊరికే అమ్మా నిద్రపోదామని వచ్చాం అని కిట్టు చెప్తూ ఉండగా ఇక శౌర్యం చూస్తూ నీది వేరే రూమ్ కదా అని వేదవతి అడగటంతో అక్షయ్ వాళ్ళు లేరు కదా అని ఈ రోజు ఈ రూమ్ లో పడుకుందామని అనుకున్నాం అని శౌర్య చెప్తుంది. ఏమైందా అని కంగారు పడుతూ వచ్చాను అని వేదవతి అంటుంది. నువ్వు బయలుదేరమ్మా, కంగారు పడాల్సింది ఏమీ లేదు అని కిట్టు చెప్పడంతో వేదవతి వెళ్తూ ఉంటుంది. వేదవతి వెళ్లే వరకు కూడా చూసి కిట్టు బ్రో అమ్మ వెళ్ళిపోయింది బయటికి రా అని చెప్పేసి మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు బయటికి పో అని చెప్తూ ఉంటారు. ఇక వికాస్ సరేనంటూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి పారిపోతూ ఉండగా వామ్మో పెద్ద ప్రమాదం తప్పింది ఈ రోజు అని కిట్టు శౌర్యం చూస్తూ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్ లో వర్క్ ప్రెజర్ ఎక్కువ అవటం వల్ల రాంబాబు కాఫీ తీసుకుని వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక రాంబాబు కాఫీ తీసుకుని వచ్చి సార్ కాఫీ తీసుకొచ్చాను, టాబ్లెట్ కూడా తీసుకొచ్చాను, లేండి సార్ అని లేపబోతూ ఒళ్ళు పట్టుకొని చూడగా జ్వరం మండిపోతూ ఉంటుంది. దాంతో రాంబాబు మరింత కంగారు పడుతూ ఇదేంటి ఇంత జ్వరం వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి అని మోహన నీళ్లు కొట్టి లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా కూడా శ్రీకర్ కళ్ళు తెరవడు. ఇక మరోవైపు అవని రూమ్ లో కూర్చొని బాధపడుతూ ఉండగా అంతలో సత్య బయట నుంచొని చూస్తూ, ఈరోజు నా మనసులో ఉన్నవన్నీ చెప్పేస్తానవని, దేవుడా నేను చెప్పిన తర్వాత అవని నా గురించి పాజిటివ్ గా ఆలోచించేలా చేయి అని మనసులో అనుకుంటూ ఇక రూమ్ లోకి వెళ్ళి వెనక నుంచి అవని భుజం మీద సత్య చేయి వేయబోతున్న సమయానికి అంతలో అవనికి ఆఫీస్ నుంచి రాంబాబు ఫోన్ చేస్తాడు. అవని ఫోన్ తీసుకుని చూసుకుంటూ ఉండగా అంతలో సత్య అవని అని పిలవగానే కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఎవరు అని అడుగుతూ ఉంటాడు. శేఖర్ బావా ఈ సమయంలో ఎందుకు చేసినట్టు అని అవని అంటూ ఉండగా బై మిస్టేక్ రాంగ్ అయి ఉంటుంది అని సత్య అంటాడు. అలాంటి ఛాన్సే లేదు అని అవని అంటుంటే, లేకపోతే ఈ టైంలో ఎందుకు చేస్తాడు అని అవని చేతిలో ఉన్న ఫోన్ తీసేసుకుని ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు రాంబాబు కట్ అయింది, కట్ చేశారా కట్ అయిందా అని అనుకుంటూ ఉండగా ఎందుకు కట్ చేసావు అని అవని అడుగుతుండగా తను కావాలి అనుకుంటే మళ్ళీ చేస్తాడు, కాల్ రాకపోతే రాంగ్ డైల్ అయినట్టు. అవని నీతో ఒక విషయం మాట్లాడాలి, నిదానంగా విని నిదానంగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. దేని గురించి అని అవని అడుగుతూ ఉండగా నా పర్సనల్ లైఫ్ గురించి అని చెప్తూ ఉండగా పెళ్లి గురించా, పెళ్లి గురించి అయితే నేను చేస్తాను అని చెప్పాను కదా అని అవని అంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది అది ఏంటంటే అని సత్య అవనికి చెప్పబోతూ ఉండగా తన గుండె మరింత స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. దాంతో చెప్పలేక ఇబ్బంది పడుతూ అది అది అని నసుకుతూ ఉండగా అంతలో శేఖర్ ఫోన్ నుంచి రాంబాబు మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండగా ఇక అవని రాంగ్ డైల్ కాదు సత్య, ఏదో మాట్లాడాలని ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేశానే. మేడం సార్ ఆఫీస్ నుంచి బాయ్ని మాట్లాడుతున్నాను, సార్కి ఎక్కువ వర్క్ ఉందని ఆఫీస్లోనే ఉండిపోయారు, సడన్ గా స్పృహ కోల్పోయారు, ఎంత లేపినా సార్ లేవట్లేదు మేడం, కాంట్రాక్ట్ లిస్ట్ లో మొదట మీ పేరే ఉండటంతో కాల్ చేశాను, నాకు చాలా కంగారుగా ఉంది మేడం అని రాంబాబు చెప్తూ ఉండగా నేను వెంటనే బయలుదేరుతున్నాను అని ఫోన్ పెట్టేసి బావకి సీరియస్ గా ఉందంట, నేను వెంటనే ఆఫీస్కి బయలుదేరాలి అని అవని చెప్తున్నా కూడా ఈ టైంలో అవసరమా అని అంటూ ఉంటాడు. నా భర్త ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు వెళ్లకుండా ఎలా ఉంటాను, నాకే ఫోన్ చేసినప్పుడు వెళ్ళటం నా బాధ్యత, నా ధర్మం, నేను వెళ్తున్నాను అని చెప్పేసి అవని వెళ్తూ ఉంటుంది. ప్రభావతి చాట్ నుంచి ఇవన్నీ చూస్తూ ఉంటుంది. అది కాదు అవని, అవని అని వెనకాలే వచ్చి నువ్వెందుకు వెళ్ళటం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి కాల్ చేసి చెప్పు, ఇన్ని గొడవలు జరిగాక నువ్వు ఎలా వెళ్ళగలుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. భారీగా వెళ్తున్నాను అని చెప్తూ ఉంటుంది. సరే పద నేను వస్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా నువ్వు వస్తే బాగోదు అని చెప్పేసి అవని ఒకతే వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ప్రభావతి బయటకు వచ్చి నీ మనసులో మాట చెప్పాలి అనుకున్నావు, తన మనసు నిండా శేఖర్ ఉన్నాడు, శేఖర్కి బాలేదని తెలియగానే ఎలా పరిగెత్తిందో చూడు, వాళ్ళ బంధాన్ని ఎవరు విడతీలేరురా, అవని మీద ఆశలు పెట్టుకోవద్దు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని ఆటోలో చాలా టెన్షన్ పడుతూ అన్న కొంచెం తొందరగా వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. అదే సమయానికి వికాస్ కార్ని తీసుకొచ్చి ఆటోకి అడ్డంగా పెడతాడు. దాంతో ఆటో డ్రైవర్ ఆటో దిగి ఏ బాబు బండి తీ అని చెప్తూ ఉండగా అవని కూడా ఆటో దిగి ఏ నిన్నే బండి తీ అని అరుస్తూ ఉండగా అంతలో వికాస్ వెనక నుంచి వచ్చి అవని నోరు నొక్కేసి అవనిని అక్కడి నుంచి కారులో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆటోకి అడ్డంగా ఉన్న కారు వెళ్ళిపోవడంతో ఆటో అతను వెనక తిరిగి చూడగా అవని లేకపోవడంతో మేడం మేడం అని చుట్టూ వెతుకుతూ ఉంటాడు. మరోవైపు అవనిని కిడ్నాప్ చేసి ఒక చోటుకి తీసుకొచ్చి ముందుకు తోసేగానే అవని వెనక తిరిగి వికాసం చూసి షాక్ అయిపోతూ నువ్వా అని అడుగుతూ ఉండగా ఎస్ అవని, నేనే జైలు నుంచి నీకోసమే బయటకు వచ్చాను అని చెప్తూ ఉంటాడు. నా భర్త సీరియస్ గా ఉన్నాడు, నేను వెంటనే వెళ్ళాలి అని అవని ఏడుస్తూ చెప్తూ ఉండగా పంపిస్తాను, కానీ నీ భర్త దగ్గరికి కాదు ఆ దేవుడి దగ్గరికి అని కత్తి తీసుకుని వికాస్ అవనిని చంపడానికి ముందుకు వెళ్తూ ఉండగా ఇక అవని షాక్ అయిపోతూ ప్లీజ్ ప్లీజ్ నన్ను చంపొద్దు, నన్ను వెళ్ళని, నేను నా భర్త దగ్గరికి వెళ్ళాలి అని బ్రతిమాలుతూ ఉంటుంది. ప్లీజ్ అవని ఈ ఒక్కసారికి చచ్చిపో అని కత్తి తీసుకుని ముందు ముందుకు వెళ్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ నన్నేం చేయొద్దు, నన్ను చంపొద్దు, నీకు దండం పెడతాను అని అవని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా వికాస్ అవనిని చంపడానికి కత్తితో పొడవబోతూ ఉండగా అవని పక్కకి తప్పుకుంటుంది. ఇకలా ఎన్నిసార్లు ప్రయత్నించినా పక్కకి తప్పుకుంటూ ఉంటుంది. అంతలో కర్ర తీసుకొని వికాస్ చేతిలో ఉన్న కత్తిని కిందకి నెట్టేస్తుంది. కర్రతో వికాస్ ని చితకబాదేసి అక్కడి నుంచి తప్పించుకోబోతూ ఉండగా అయినా కూడా వికాస్ మళ్ళీ కత్తి తీసుకొని అడ్డుపడి ఈ రోజు నా చేతుల్లో నుంచి తప్పించుకోలేవు, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని వికాస్ అవనిని కత్తితో పొడవబోతూ ఉండగా అవని నిజంగానే పొడి చేస్తాడని భయపడిపోతూ కళ్ళు మూసుకొని చాలా భయపడుతూ ఉంటుంది. అంతలో ఎదురుగా దైవ సర్పం వచ్చి చూస్తూ ఉండగా దాంతో వికాస్ ఆ సర్పాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ గతాన్ని తలుచుకుంటూ ఇక భయంతో అక్కడి నుంచి వెనక తిరిగి పారిపోతూ ఉంటాడు. ఇక దాంతో అవని అమ్మ నాగమ్మ తల్లి నువ్వు నన్ను కాపాడావు, నేను నా భర్తని కాపాడుకుంటాను అని దండం పెట్టుకుని వెంటనే ఆటోలో ఆఫీస్ దగ్గరికి చేరుకొని లోపలికి వెళ్ళగా శేఖర్ పడిపోయి ఉంటాడు. ఇక రాంబాబు అవనిని చూసి అప్పటి నుంచి ఇలాగే పడిపోయి ఉన్నారు మేడం, ఎంత లేపినా మెలకు రావట్లేదు మేడం అని చెప్తూ ఉండగా బావా బావా అని ఒళ్ళు పట్టుకొని చూసి అరే జ్వరం చాలా ఎక్కువగా ఉంది బావా, లే బావా, కళ్ళు తెరిచి చూడు బావా, అవని వచ్చాను బావా అని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ శేఖర్ కళ్ళు తెరవకపోవడంతో బావని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, కాస్త సాయం పట్టవా అని రాంబాబు సాయం తీసుకొని అవని శేఖర్ని ఆటోలో తీసుకు గతాన్ని తలుచుకుంటూ శేఖర్ని చూస్తూ చాలా బాధపడుతూ గతాన్ని తలుచుకుంటూ ఏడ్చుకుంటూ హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటుంది.